మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గమైన శివంపేట మండలం చిన్నగొట్టిముక్కల అటవీ ప్రాంతంలో వెలిసిన సహకార ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. అలాగే ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయ చైర్మన్ బాలగౌడ్ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు.
శ్రీ సహకార ఆంజనేయ స్వామి చాకరమూర్తి పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులకు ఎల్లవేళలా మంచి జరుగుతుందని ఒక విశ్వాసం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు, ప్రధాన పూజారి, ఇక్కడ ఉన్నటువంటి శాశ్వత చైర్మన్గా ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ శర్మ గారు వారి ఆశీస్సులు, ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ దినదిన అభివృద్ధి చెందుతూ ఇక్కడికి వచ్చిన వారి సుఖ సంతోషాలుగా స్వామివారు ఉంచాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి ప్రతి శనివారం, ప్రతి మంగళవారం స్వామివారిని దర్శించుకొని ఇక్కడ ముఖ్యంగా సత్యనారాయణ వ్రతాలు జరుగుతూ ఉంటాయి ప్రతిదినం. కాబట్టి ఎల్లవేళలా మీరు అందరూ వచ్చి ఇక్కడ వ్రతాలు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా దశరథ రెడ్డి గారికి ఇక్కడ నిర్మించినటువంటి శ్రీరాముల వారి యొక్క మందిరం చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఆ అతి క్షేత్రాన్ని దర్శించవలసిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన భక్తులందరికీ సుఖ సంతోషాలతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ, స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి, శ్రీ ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ, నేను ఏడుపాయల దేవస్థానం చైర్మన్ సాతెల్లి బాలకు.
ఏడుపాయల అమ్మవారు కూడా.
కాబట్టి అందరికీ ఇక్కడ అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయేద్గురు. శ్రీ సహకార ఆంజనేయ స్వామి దేవస్థానం, ఉమ్మడి మెదక్ జిల్లా మండలం చిన్నగొట్టు గ్రామంలో వెలిసిన శ్రీ స్వయంభూ క్షేత్రము. ఈ యొక్క దేవాలయము ఈ చుట్టుపక్కల స్వయంభూ నిలిచిన దేవాలయము. ఈ యొక్క ప్రతి శనివారం కూడా అనేక మంది భక్తులు ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకొని వారి యొక్క కృపకు పాత్రలుగా అవుతున్నారు. మరియు వారి వారి కోరికలు అనుసరించి తప్పకుండా సంవత్సరం వారు అనుకున్న కోరిక తప్పకుండా ఇక్కడ కలుగుతుంది. ఈ యొక్క సత్యనారాయణ ఇక్కడ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు సామూహిక ఆంజనేయ స్వామి మన్యసూక్త అభిషేకములు మరియు నవగ్రహ పూజలు, ఇతర వారి వారి కోరికలు అనుసరించి వారి యొక్క కోరికలు అనుసరించి వారి యొక్క పూజలు ఉంటాయి. ఈ యొక్క ఈ మెదక్ జిల్లా నుంచే కాక ఉమ్మడి హైదరాబాదు, రంగారెడ్డి, చుట్టుపక్కల జిల్లాల గ్రామం నుంచి కూడా ఈ యొక్క దేవాలయంకు భక్తులు విచ్చేస్తుంటారు. ఆ యొక్క భక్తులను అందరూ ఈ రాష్ట్రము, ఈ యొక్క రాష్ట్రము కూడా సుభిక్షంగా ఉండాలని ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తున్నాను.